Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు senior political analyst KS Prasad గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, AP assembly అనేది జరుగుతుంది. సో ఇక్కడ మనం ఒక సంఘటన మనం చూస్తాం సార్, ఇందాకలే జరిగింది. సో వైసీపీ వాళ్ళు కొన్ని ప్రశ్నోత్తరాలు క్వశ్చన్ నెంబర్ 4 పంపించడం జరిగింది అయ్యన్న పాత్రుడు గారికి. క్వశ్చన్ నెంబర్ 4 అని చదివిన వెంటనే వైసీపీ వాళ్ళు రాసిన క్వశ్చన్స్ ఇది, కాకపోతే వైసీపీ ఎమ్మెల్యేలు మా సభలో లేరు కదా, దాన్ని వాయిదా వేద్దాం అన్నట్టుగా చెప్పారు. సో ఆయన చెప్పిన విధానం చూస్తే మీకు ఏమనిపించింది? ఒక మనిషి లేకపోతే అక్కడ చర్చకి పాల్గొనరు అన్నట్టు అనిపించిందా, లేకపోతే ఏమనిపించింది సార్ మీకు?
అంటే నేను మొదటి నుంచి చెప్తుంది అదే, ఇంటెన్షన్స్ అండ్ కంటెన్షన్స్ కనుక ఒక స్ట్రైట్ లైన్లో ఉన్నాయనుకోండి, దాన్ని బట్టి మనం ఏం చేసినా ఒక యాప్ట్గా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే పార్టీ అండ్ వైఎస్ఆర్సీపీ పార్టీని హ్యూమిలేట్ చేద్దాం, వాళ్ళు ఏం చేసినా మాకు నచ్చదు అన్న కాన్సెప్ట్ డ్రైవ్ అయిందనుకోండి, వాళ్ళు రాసి పంపించిన నాలుగో ప్రశ్న కూడా వాళ్ళు లేనప్పుడు చర్చనీయాంశం కానివ్వకుండా చేసే కార్యక్రమానికి తెరలేపుతారు.
ఓకే. అంటే వీళ్ళు I mean కూటమి నాయకులు వాళ్ళందరూ ఏమంటున్నారంటే, రాసిన వ్యక్తి అన్నా ఉండాలిగా, ఒక వ్యక్తి అన్నా ఉండాలిగా అని అంటున్నారు. వ్యక్తి లేకపోతే మీకు ఇంకా ఎలా ఒక ప్రశ్నించేది అన్నట్టు మాట్లాడుతున్నారు.
అంటే ప్రశ్నకి సమాధానం కోసం ఎదురు చూస్తారన్న విషయం గ్రహించగలిగితే చాలు.
ఓకే.
ఇప్పుడు చర్చ కార్యక్రమం కాదు కదా, ప్రశ్నకి సమాధానం ఏంటో ప్రభుత్వ తరఫున వాళ్ళు they are waiting for it.
Okay. అంటే ఆ మనిషి లేరు, ఒక్క మనిషి అన్న ఉంటే ఏదైనా చేసేవాళ్ళేమో అన్నట్టు కూడా చెప్తున్నారు.
సరే, ఇప్పుడు మనిషి కన్నా 11 నియోజకవర్గాల ప్రాతినిధ్యం వహిస్తున్న వైఎస్ఆర్సీపీకి సమాధానం కావాలి కదా, ఆ నియోజకవర్గ ప్రజలకైనా ఇవ్వాలి కదా.
ఓకే. అవును.
ముఖ్యమంత్రి గారు ఆ నియోజకవర్గానికి కూడా ముఖ్యమంత్రి గారే కదా, స్పీకర్ గారు ఆ సభలో ఉన్న ప్రతి ప్రాతినిధ్యం వహిస్తున్న అందరికీ ఆయనే స్పీకర్ కదా.
అవును.
ఆ మంత్రి గారు కూడా, ఆ సంబంధిత మంత్రులు కూడా మొత్తం 175 నియోజకవర్గాలకి మంత్రులే కదా. So obviously it is their duty to give answer.
అవును. Yes.
అది ప్రశ్న ఉత్పన్నమైంది ఒక ప్రజాప్రతినిధి ఒక నియోజకవర్గం నుంచి, అతను ఫిజికల్గా లేకపోవచ్చు, ఉండొచ్చు, బట్ ఆ ప్రశ్నకి సంబంధించింది రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల ప్రజలకి, ఆ నియోజకవర్గంలో ఉన్న 2.5 లక్షల పైచిలుకు ప్రజలకి సమాధానంగా చూడబడుతుంది. అది వ్యక్తికి సమాధానం కాదు, అది ఒక వ్యక్తి తరఫున ఒక పార్టీ రిప్రజెంటేటివ్గా ఆ ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన వాళ్ళు ప్రజల తరఫున అడుగుతున్న ప్రశ్న కింద చూడాలి.
ఓకే. అవును. ఓకే.
అంతకని ఇంకేం లేదు దాంట్లో.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.